ఈ విజితాశ్వుడికి అంతర్ధానుడు అనేటువంటి ఇంకొక పేరు కూడా ఉందండి. ఎందుకంటే ఆ యజ్ఞాశ్వాన్ని ఇతను దొంగలించబోయేటువంటి సమయంలో ఆయనతో పాటు ఈయన కూడా మాయాయుద్ధం చేశాడు. అంతర్ధానం అయిపోయేటువంటి శక్తి ఉంది కనుక ఈయనకి అంతర్ధానుడు అనేటువంటి పేరు. ఇలాగ ఈ వంశం ముందుకు వెళ్తూ ఉండగా, వెళ్తూ ఉండగా ఇక్కడ ఒక మహానుభావుడు పుట్టాడు. ఆయన పేరు ప్రాచీన బర్హి. నేను ఇంతకు ముందే మీకు మనవి చేశాను, ప్రతి వాళ్ళ పేర్లు చెప్పుకోవటం మనకు కొద్దిగా కష్టం, ముఖ్యమైనటువంటి వాళ్ళ గురించి చెప్పుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ వంశంలో ప్రాచీన బర్హి అనేటువంటి ఒక మహానుభావుడు జన్మించాడు. అంటే ఆ తరువాత ఆయనకి కలిగినటువంటి కుమారులు ఒక 5 కుమారులు, 10 మంది కుమారులు ఉన్నారు. ఆ 10 మంది కుమారులను ప్రచేతసులు అని అంటారు. వీరు కూడా మహా నిష్ఠాగరిష్ఠులైనటువంటి వాళ్ళు. వీళ్ళ వల్ల వారి వంశం మరింతగా అభివృద్ధి చెందింది. ఇది తర్వాత జరిగినటువంటి విషయం అన్నమాట. అయితే ఇలా ఉండగా ఈ ప్రాచీన బర్హి ఒకసారి ఒక సందేహం ఈయనకి. ఆ సందేహాన్ని నివృత్తి చేసినటువంటి వాడు నారద మహర్షి. మరి ఆయనకు కలిగిన సందేహం ఏమిటి, నారద మహర్షి ఏ విధంగా ఆ సందేహాన్ని నివృత్తి చేశాడు అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఉపాఖ్యానం మనకి భాగవతంలో కనపడుతుంది. దాన్ని పురంజనోపాఖ్యానము అని చెప్పి అంటాం. ఏమిటి ఈ పురంజనోపాఖ్యానం యొక్క ప్రత్యేకత అనేది కొద్దిగా తెలుసుకొని మనం ముందుకు వెళదాం. ఈయన అడిగాడు ఏమని, అయ్యా మానవులమైనటువంటి మనం దేన్ని పొందాలి? నువ్వు ఏవో యజ్ఞాలు యాగాదులు అవి ఇవి చెయ్యటం అంటున్నావే, యజ్ఞయాగాదులు చేసినంత మాత్రాన మనస్సుకి సంపూర్ణమైనటువంటి ప్రశాంతత చేకూరట్లేదు. అంతేకాదు, ఆనాడు యజ్ఞయాగాదుల్లో పశుహింస ఎక్కువగా ఉండేది. అంటే పశువుని బలి ఇవ్వటానికి కూడా ఒక మంత్రం తంత్రం బోళ్ళని వ్యవహారాలు ఉన్నాయి. ఏ పశువు అంటే ఆ పశువుని మంత్ర ఇచ్చేవాళ్ళు కాదు, బలి ఇచ్చేవాళ్ళు కాదు, దానికి పద్ధతులు ఉన్నాయి అనుకోండి. ఏదైనా సరే హింస హింసే కదండి. కనుక ఈ పశుహింస అనేది ఉండే, ఈ రోజుల్లో లేదది. కలియుగంలో పశుహింసతో కూడినటువంటి యజ్ఞం చేయకూడదు అని చెప్పి నిషేధం మన శాస్త్రమే విధించింది ఆ నిషేధాన్ని. ఈరోజు మీరు కనుక ఒక పశుహింస చెయ్యాలి అని అంటే ఒక బొమ్మ తయారు చేస్తారు, పిండితోటి బొమ్మ తయారు చేసి ఆ పిండిని ఆ బొమ్మని ఇలా కోస్తారు.
అంటే దాంతో ఆ పశువుని మీరు బలిచ్చినట్టు అయిపోతుంది అన్నమాట. అది ప్రస్తుతం మనకు ఉండేటువంటి పద్ధతి. ఈ పద్ధతి కూడా మనకి చెప్పింది మన ప్రాచీన సాంప్రదాయమే. మధ్యలో వాళ్ళు ఎవరు వచ్చేది అట్లా ఇది కూడా ఇవన్నీ తెలుసు వాళ్ళకి. రాబోయేటువంటి కాలంలో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా దీన్ని స్వీకరిస్తారు జనాలు, ఇది సమాజంలో ఒక రకమైనటువంటి ఏమంటారు అసమంజస స్థితిని వ్యాపింపజేయడానికి కారణమవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఈ పశుహింసని పూర్తిగా నిషేధం చేశారు. నేను ఇందాక మీకు చెప్పానే పాషండులని. ఈ పాషండులు అనేవాళ్ళు వీళ్ళే. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎప్పుడో ఎక్కడో వేదంలో రాసిన ముక్కను పట్టుకొచ్చి ఇప్పుడు మనకు అన్వయం చేస్తారు దాన్ని. చూడండి మీ ధర్మం ఇట్టా చెప్పింది అంటాడు. వాడి బొంద వాడికి తెలియదు, చావదు అక్కడ. అది ఎక్కడో చెప్పుంటారు. ఆ వాక్యం ఏ సందర్భంలో చెప్పారు, ఏ విధంగా చెప్పారు అనేది వాడికి తెలియదు.